Telangana రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త రిలీజ్ చేయడం అయితే జరిగింది. మనకి ఇప్పుడే అందిన తాజా శుభవార్త, రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ, కొత్త పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. రేపటి నుంచి ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో, మనకి 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇస్తామని చెప్పిన మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయలేదు. సో ఇక రేపటి నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా లేదంటే పాత పెన్షన్లు పంపిణీ చేస్తారా అన్నదానిపై ఈ వీడియోలో అప్డేట్ అనేది అందిస్తాను. అదేవిధంగా మనకి నెలలు కానొస్తుండగా నెలలు అనేది గడుస్తున్నాయి కానీ సంవత్సరాలు అనేది గడుస్తున్నాయి కానీ మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ కొత్త పెన్షన్లు ఇస్తామన్న ప్రభుత్వం ఇప్పటివరకు ఆ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయలేదు. సో ఇక వచ్చే నెలలోనైనా ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారా లేదంటే పాత పెన్షన్లే పంపిణీ చేస్తారా అన్నదానిపై మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది ప్రూఫ్తో తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక పెన్షన్ల పంపిణీ, కొత్త పెన్షన్ల పంపిణీ ఎప్పటి నుంచి ఉండబోతుంది, మనకి రేపు జమ చేసినటువంటి పెన్షన్లు అవి పాత పెన్షన్లా లేదంటే కొత్త పెన్షన్లా అన్నదానిపై చెప్తాను. మనకు తారీఖు అనగా ఆ తేదీ నుంచి మనకి ఆ వారం నుంచి ఆ నెలలో కొత్త పెన్షన్లు వేగంగా పంపిణీ చేస్తామని భట్టి విక్రమార్క గారు చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు కలిగి అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే మీకు ఈ కొత్త పెన్షన్ల పైన అప్డేట్ అనేది తెలుస్తుంది. అలాగే కొత్త రేషన్ కార్డులు, మహిళలకు 2500 రూపాయలు కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా కొత్త పెన్షన్ డబ్బులకు సంబంధించిన వివిధ రకమైన కొత్త అప్డేట్స్ తీసుకొని మీ ముందుకు రావడం అయితే జరిగింది. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకోండి. ఇప్పటివరకు ఈ వీడియోని చూస్తూ కూడా వీడియోని ఎవరైనా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి కూడా షేర్ చేసేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు జిల్లాల వారీగా పెన్షన్ల పంపిణీ, మనకి ఏదైతే గత వారం మనకైతే గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు చాలామందికి ఇంకానైతే జమ కాలేదు. సో ఇప్పటి వరకు మనకి మొన్నటి వరకు పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగింది. సో వాటిలో మనకి 100%లో ఓన్లీ 70% పెన్షన్ల ఖాతాలో మాత్రమే పెన్షన్ డబ్బులు పడినట్టుగా మనకి నివేదికలు అయితే రావడం అయితే జరిగింది. సో ఇక మిగిలిన 30% మందికి పెన్షన్ డబ్బులు ఇంకానైతే ఖాతాలో జమ కాలేదు. సో అటువంటి వారందరికీ రేపు పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు కూడా మనకి మార్చి 8వ తారీఖు నాడు సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకి ఏప్రిల్ చివరి వారం లేదంటే మనకి ఏప్రిల్ నెల నుంచి మహిళలకు 2500 రూపాయలు పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీని అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తున్నారండి మనకి మొన్నటి నుంచి. మనకి ఇప్పటివరకు మహబూబ్ నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, వరంగల్ జిల్లాలలో ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఇక జిల్లాల వారీగా సికింద్రాబాద్, కరీంనగర్, సిరిసిల్ల, నల్గొండ, మహబూబ్ నగర్, సిద్దిపేట, మనకి కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్ వంటి జిల్లాలలో కొత్త రేషన్ కార్డులు ముందున్న రోజులలో జమ చేయబోతున్నారు. వీటి తర్వాత ఇక అన్ని జిల్లాలలో మనకి మొత్తం మార్చి 31 తారీఖు లేదంటే ఏప్రిల్ 31, ఏప్రిల్ చివరి వారం లోపు ఈ కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ మొత్తం పంపిణీ చేస్తామని మనకి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక ఈ కొత్త పెన్షన్లు కూడా మనకి ఏప్రిల్ నెలలో డేట్ అనేది ఫిక్స్ చేస్తారంట. ఏప్రిల్ నెల నుంచి ఖచ్చితంగా కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని అప్డేట్ అయితే ఇప్పటివరకు ఉండడం అయితే జరిగింది. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.